ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలోని పుట్టపర్తి నగరంలో అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాము. ఇది చాలా శుభ పరిణామము, ఇది చాలా మంచి రోజు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదలంతా కడుపు నిండు అన్నం తినాలి అని మంచి ఉద్దేశంతో, సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో ప్రారంభించడం జరిగింది. ఎవరైనా ఎంఆర్ ఆఫీస్కి వచ్చినా, ఎండిఓ ఆఫీస్కి వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, కోర్టుకు వచ్చినా, వేరే ఇతర పనుల మీద వచ్చినా కూడా ఆకలితో అలమటించుకోకుండా తక్కువ ధరతో, అంటే ఐదు రూపాయలతో శుచికరమైన, శుభ్రమైన, బాగా రుచికరమైన భోజనం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ లో morning seven thirty to nine tiffin ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల వరకు భోజనం ఉంటుంది. రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిది వరకు కూడా భోజనం ఉంటుంది. ఈ రోజే ఐదు వందల మందికి భోజనం పెడుతున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ ప్రభుత్వం ప్రజలకు అన్నం పెట్టే ప్రభుత్వం, ప్రజలు ఎండగట్టే ప్రభుత్వం కాదు. గత ఐదు సంవత్సరాలు మీరు చూశారు ఈ అన్నా క్యాంటీన్ ఎంత వెలవెలబోయిందో. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజలు కడుపు నిండు కన్నం తింటే ఆయన కడుపు మంట. కాబట్టి మా ఎన్నికలో మాట చెప్పాం, అన్నా క్యాంటీన్ లో పునరుద్ధరిస్తాము, అన్ని మండల కేంద్రాలు పెడతామని చెప్పాం. మొదటగా పుట్టపర్తిలో శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి దయతో ప్రారంభించాం. మిగతా మండలాలు కూడా తొందరలోనే ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తాం. పేద ప్రజలు కడుపు నిండు అన్నం పెడతాం. మేము ఏదైతే మాట చెప్పామో వాటి తూచా తప్పకోకుండా అమలు చేస్తామని చెప్పే సందర్భం గుర్తు చేస్తూ, ఈ రోజు ఎమ్మెల్యే గారే సింధూరారెడ్డి గారు ఐదు వందల మందికి భోజనానికి తానే అమౌంట్ ఇస్తారు. ఈ పొద్దు పోనీ చేస్తున్నామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఈ ప్రజలు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి మంచి ఆలోచన వచ్చింది. ఆ మహానుభావుడు ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లాలి. ఇన్ని లక్షల మందికి ఫ్రీగా అన్నం పెట్టే పథకం పెట్టారు కాబట్టి ఆయన ఎన్ని జన్మలెత్తినా ఆయన రుణము తీర్చుకోలేమని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మా కుటుంబం మీద కూడా మీరు అభిమానం చూపించారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం ఇది చాలా మంచి రోజు అని చెప్పి దీని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ పుట్టపర్తి నియోజకవర్గంలో ఫేజ్ టూ కింద అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అన్నదానం కంటే గొప్ప దానం ఏది లేదు. అదే నమ్ము నమ్మే చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదేళ్లలో మూతపడిపోయిన ప్రతి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామని చెప్పారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో.
ఫస్ట్ ఫేజ్ కింద లాస్ట్ మంత్ ఓపెన్ చేయడం జరిగింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఇప్పుడు మళ్ళీ ఫేజ్ టూ కింద పుట్టపర్తిలో ఇవాళ ఓపెన్ చేసే అవకాశం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇక్కడ తృప్తిగా భోంచేసి టీడీపీ పార్టీని అందరూ ఆశీర్వదిస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను.